ఏందో పొద్దు పొద్దుగాల వంటల ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది అనుకుంటున్నారా మావ? ఏం లేదు, మా ఇంట్లో చిన్న ఫంక్షన్. ఆ ఫంక్షన్ కోసం వంట స్టార్ట్ చేసి, అది కూడా పొద్దు పొద్దుగాలనే ఆరు గంటలకే స్టార్ట్ చేసిర్రు. ఫు- బయట ఫుల్ చలి పెడుతుంది. అయినా వీళ్ళు ఏం చలికి లెక్క చేయకుండా వాళ్ళ పని వాళ్ళు స్టార్ట్ చేసేసి, మస్తు చలి పెడుతుంది అయినా సరే వాళ్ళు అస్సలు లెక్క చేయకుండా వాళ్ళ పని వాళ్ళు కంప్లీట్ గా చేసేసుకుర్రు. ఒక సైడ్ ఏమో మేము ఫుల్ చలి పెడుతుందని మంట వేసుకున్నాము. మా సైడ్ అయితే పొమ్మన లేక పొగ పెట్టింది అంటారు. అట్లా పెడుతున్నా గానీ ఆడ పొగ వస్తున్నా గానీ ఏ పో ఈడికెళ్ళి పోనేమో మీ మంటకానే కూర్చుంటామన్నట్టుంది మా పరిస్థితి.
ఖాళీ కూర్చున్న వాళ్ళకి ఏమనిపిస్తుంది?
పని చేసేటోళ్ళని ఎట్లయినా చేసి పని చెడగొట్టాలి. అట్లనే మేము కూడా ఫిక్స్ అయిపోయినాం. మనం పని చేయము, పని చేసిన వాళ్ళని పని చేయనీయము. మనం కూర్చున్న వాళ్ళం నోరు మూసుకొని కూర్చుంటామా? అబ్బా మంచిగుంది వేడిగా అది ఇది అని చెప్తా ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చి మన పక్క పంట కూర్చోకటి ఊకుంటారా మరి? మాకు తోడు దొంగ మా చెల్లి కూడా కూర్చుంది. మాహా ఇద్దరం కూర్చుంటే ఎట్లుంటది మరి, ముగ్గురు అయితేనే ముచ్చటగా ఉంటదని. ఇంటున్న వాళ్ళు తిట్టుకున్నా పర్లేదు, ఒక షో తోటి తింటాం, ఒక షో తోటి వదిలేస్తాం. అదే కదా మన పని. పని పక్కన పెడితే నెక్స్ట్ ఫంక్షన్ కి ఎట్లా రెడీ అవుతామా, అట్లా రెడీ అవుతామా, ఇవి మాత్రం చెప్పమంటే ముచ్చట్లు బాగా చెప్పుకుంటాము. ఒక పక్క మా అక్క మంచిగా ముగ్గేయడం మాత్రం స్టార్ట్ చేసేసింది. ఆమె వేస్తుంటాం, మనం చూస్తుంటాం గంతే. సిటీలలో ఆకిట్లలో ముగ్గులు వేయంగా నేనైతే స- ఎక్కువ చూడలే కానీ పల్లెటూళ్ళల్లో ఆకిట్లలో ముగ్గులు సాంపి జల్లి వేస్తుంటే ఎంత ముద్దుగుంటది, ఆకిలికి అందం వస్తది కదా. పక్క పొంటి మేము ఏమన్నా పట్టించుకోకుండా ఆమె పని ఆమె కంప్లీట్ చేసేసింది. అనుకున్నది సాధించేసి పోయిందనమాట. మనం ఊకుంటామా, మన నోళ్ళు ఊకుంటాయా? ఏదో ఒకటి అనాలిగా, అనకపోతే ఎట్లుంటది మళ్ళీ.
కూసే
గాడిద వచ్చి మేసే గాడిదని ఎడగొట్టిందంట. అదే పరిస్థితి అవుతుంటే మా చెల్లి నీతోటి అస్సలే ఉండా, నేనైతే పోతున్నా ఇడికి, నేనేదో ఒక పని అనే చేసుకుంటా, నీతోటి ఉంటే నాకు తిట్లు అప్పాయి అనేసి పోయి ఇంకా ఆమె తొట్టెలు రెడీ చేయడం స్టార్ట్ చేసింది. సర్లే నాకు వచ్చిన బాధ ఏముంది, నేను కూడా నలుగురితో నారాయణ అని నేను కూడా ఏదో ఒక పనిలో స్టార్ట్ అయిపోయినా. అంటే నా పని ఏం లేదండి, వీడియో తీయడమే సరిపోయింది.
అప్పుడప్పుడు నేను కూడా కొంచెం
కొంచెం చిన్న చిన్న పనులు చేశానులేండి. అదేంటో తెలుసా, వాళ్ళు బియ్యం కలుపుతుంటే జబ్బ తెచ్చేయడము, అన్నం తీస్తా అంటే అన్నం కంటే తెచ్చేయడము, గిసొంటి చిన్న చిన్న పనులు అయితే చాలా చేసిన. ఎందుకంటే నేను కూడా పని చేయాలి కదా.
ఆ!
అప్పటికే నాకు పని చాలా ఎక్కువ అయిపోయిందని మా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నేను ఏం ఎక్కువ చేయను కాబట్టి వాళ్ళు ఇంకా ఫీల్ అయిపోతున్నారు, అబ్బా ఎంత పనులు చేస్తుందిరా నాయనా అన్నట్టుగా. అయినా సరే నేను ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా నా పని నేను చేసుకుంటా పోతూనే ఉన్నా. అందరు మనం చూసి ఫాలో అవ్వాల్సిందే. అంటే మనం ముందు నడిస్తే మన వెనక వారు అందరు నడవాలి. అంటే అదేం లేదండి, నేను దీపాంతాలు పట్టుకుని ముందు వెళ్తే నా వెనకాల అందరు రావాలన్నమాట. ఫంక్షన్ అయితే స్టార్ట్ చేసేసినాము. ఫంక్షన్ దగ్గర అసలు మీకు ఫంక్షన్ ఏంటో చెప్పలే కదా, చెప్పానా? ట్వంటీ ఫస్ట్ అండి. మీరు ఇందాక తొట్టెలా రెడీ చేసేటప్పుడే గుర్తు పెట్టుకోవాలి. నేను మళ్ళీ అడిగినప్పుడు మీరు ఏంటబ్బా అని మళ్ళీ అనుకుంటున్నారా? ఇరవై ఒకటి అంటే తొట్టెన్ లేసుడు పండుగ. దానికి కొన్ని కొన్ని ప్రాసెస్లు ఉంటాయి, అంటే కొన్ని పద్ధతులు ఉంటాయి. తెలంగాణ వాళ్ళకైతే పర్ఫెక్ట్ తెలుస్తుందండి ఇవన్నీ, ఎందుకంటే తెలంగాణలోనే మాక్సిమం ఇట్లా చేస్తారు. వేరే వేరే వాళ్ళ సైడు వేరే వేరే పద్ధతులు ఉంటాయి కాబట్టి ఆ బిందెలో ఆ చెంబు ఆనకుండా, అంటే సైడ్స్కి ఎక్కడ టచ్ కాకుండా ఆ చెంబుతోటి మిగతా కింద ఉన్న చెంబులన్నిట్లలో వాటర్ నింపాలి. పెద్ద టాస్కే అనుకుంటున్నారా? ఏం కాదు, చాలా సింపుల్. వాళ్ళకి అట్లా అనిపిస్తది, అమ్మో తాకుతదేమో అని భయం అవుతుంది, కానీ ఏం కాదు, మంచిగానే పోస్తారు. ఐదు చెంబులలో పోసేసరికి ఐదు బిందెలు నింపినట్టుగా ఫీల్ అయిపోయింది మా వదిన.
పక్కనున్న వాళ్ళేమో పని తక్కువ ఒరుడు ఎక్కువ అన్నట్టుగా అరుస్తూనే ఉంటారు. అదో చెయ్యి, ఇది చెయ్యి, అట్లా చెయ్యి, ఇట్లా చెయ్యి. ఆలయాన్ని మా ఇంట్లో పెట్టుకున్నాం అనుకో, మనం చేసే మొత్తం పని కూడా సత్యనాశ అయిపోతది. ఒక్కసారి ఇట్లా చేయాలని చెప్తే వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతే అదే చేయాలన్నమాట. ఎవరి గురించి పట్టించుకోవద్దు. వీడికి వచ్చేసరికి ఆడపడుచు ఐదు సార్లు నూనె దారాన్ని పోస్తది. వదిన అంటే పాప పుట్టిన తల్లి పాలధార నాకు అని ఐదు సార్లు పోస్తుంది అనమాట వాటర్లో. అసలు చెప్పడం మర్చిపోయాను కదా, గౌరమ్మ మెయిన్గా గౌరమ్మ. కొందరికి పిల్లలు కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆ గౌరమ్మని ఆ వేస్తారనమాట, మింగుతారు. అట్లా తెలంగాణలో అయితే చాలా దగ్గర ప్రాసెస్ ఉంది, నేను కూడా చూశాను. బట్ నేనేమనుకున్నంటే ఎవరు మింగుతారులే, మామూలుగా గౌరమ్మని చేసి మంచిగా పెడదాంలే అనేసి కొంచెం పెద్దగా బాగుంటదని చేసిన. అందరూ చిన్నగా చేయొచ్చు కదా, చిన్నగా చేయొచ్చు కానీ అందరు నా మీదనే ఫైర్ అయిపోయారు. అంటే ఎవరైనా మేబీ అట్లా వేసుకుంటారు, ఆ పిల్లలు కాని వాళ్ళు ఉంటారని వాళ్ళ ఒపీనియన్ అనమాట. అమ్మా వెనకాల ఒక్కొక్కరు చెంబులు పట్టుకొని వచ్చేసరికి బిందెలు మోసినట్టుగా ఫీల్ అయిపోయారు. నెక్స్ట్ లెవెల్ వచ్చేసి బియ్యం పోసుడు. అన్న, వదిన, అమ్మ, నాన్నకి బియ్యం పోసుడు అయితే స్టార్ట్ చేసేసిర్రు.
ఉన్నోనికి ఉట్ల పండుగ, లేనోనికి.
లొట్ల పండుగ అన్నట్టు ఏ పండుగ చేసినా కంపల్సరీ మందు ముక్క ఉండాల్సిందే. మనం ఎంత దావత్ చేసినా ఏం లాభం ఉండదండి. ఏం దావత్ చేసిర్రు అని అంటారు, అదే మందు పెట్టకపోతే. మళ్ళీ ఏదో ఒక వంక అయితే కంపల్సరీ ఉంటదండి, పెళ్లి కానీ ఏ చిన్న దావత్ చేసినా గానీ. ఆ మటన్ అట్లయింది, ఈ చికెన్ ఇట్లయింది, కారం ఎక్కువైంది, ఉప్పు ఎక్కువైంది, ఇది ఉడకలే అది ఉడకలే, అబ్బాబాబాబాబా నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది అన్నట్టు ఏదో ఒక వంక పెట్టంది అయితే ఏడికెళ్ళైతే ఊరు. ఫంక్షన్ అంటే చాలు రెండు మూడు రోజుల నుంచే ఫుల్ హంగామా అని బట్టలు చదువుకొని ముందే కూర్చుంటామండి. ఎట్లుంది మా అమ్మ వాడిన పాట మస్తుంది కదా. నేను కూడా పక్క పంట కూర్చొని కొంచెం కోరస్ ఇచ్చేసిన అండి. నాకు కూడా గుర్తుకుంది, మా పిల్లలు కూడా వాడింది కదా మా అమ్మ. ఫంక్షన్ అంతా అయిపోయినాక రాత్రిపూట ఇట్లా అందరం ఒక దగ్గర కూర్చొని మధ్యలో మంట వేసుకొని చలిగాపుకుంటే ఏమన్నా ఉంటదా అసలు. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే బంధాలకి బంధుత్వాలకి మనం విలువిస్తే వాళ్ళు విలువిస్తారు. అసలు చిన్న గొడవైనా సరే కొంచెం విడిపోకుండా చూసుకోండి. ఎందుకంటే ఒక్కసారి విడిపోయిందంటే బంధం మళ్ళీ నిలవడం చాలా కష్టం. ఒక సైడ్ బంధం కరెక్ట్ ఉంటే చాలదు, రెండు సైడ్ల బంధాలు కూడా కరెక్ట్ ఉండాలి. అందుకే కొంచెం గొడవలైనా కూడా కొంచెం కాంప్రమైజ్ అయ్యి కూర్చొని మాట్లాడుకొని కలిసి.